రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులకు పెరుగుతున్న ఆదరణ చూడలేకనే పనిగట్టుకుని వైసీపీ నాయకత్వం పక్కా ప్రణాళికతోనే విష సంస్కృతికి నెల్లూరు జిల్లాలో బీజం వేశారని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. పెద్ద ఎత్తున మహిళా లోకం రోడ్లపైకి వచ్చి నిరసన చేస్తున్నప్పటికీ వైసీపీ నేతలు ఎలాంటి మార్పు రావడం లేదన్నారు. ఇకపై వైసీపీ నేతలు మహిళల జోలికి వస్తే ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. మహిళల అభ్యున్నతికి వేల వేలలా పార్టీ మేము కట్టుబడి ఉన్నామని, వారు స్వయశక్తితో ఎదగడమే మా లక్ష్యమని తెలిపారు.
కొద్ది రోజుల క్రితం ysrcp మాజీ కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ కార్యకర్తల మీటింగ్ అని పెట్టి మన కోవూరు ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీలో మహిళా ఎమ్మెల్యే అయిన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబాన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఒక లైన్ దాటి పర్సనల్గా కుటుంబం మీద ఒక దాడిలాగా మాట్లాడడం జరిగింది. ఈ పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు. నేను కూడా ఇక్కడ చదువుకున్నోడ్నే, బుచ్చిరెడ్డిపాలెంలో చదివాను. అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ నాన్నగారు శ్రీ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి రాజకీయం చూసాం. పెద్దలు చాలామంది రాజకీయం చేశారు ఇక్కడ. ఎవరు కూడా ఇటువంటి భాష ఉపయోగించిన పరిస్థితి లేదు ఇంత ముందు రోజుల్లో కూడా. చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు అబ్జర్వ్ చేసినప్పుడు కూడా ఎంతో హుందాతనంగా నెల్లూరు జిల్లాలో రాజకీయాలు చేసుకునే పరిస్థితి. గత వైసీపీ ప్రభుత్వం ఏ రోజైతే అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి ఈ పరిస్థితి దాపురించింది నెల్లూరు జిల్లాకి. ఒక ఇద్దరు లేకపోతే ఇద్దరు ముగ్గురు నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, ఎవరిని పడితే ఏది పడితే అది మాట్లాడడం మొదలుపెట్టారు. ఈ పద్ధతి కరెక్ట్ కాదు. దీన్ని ఉదయగిరి నియోజకవర్గం telugu desam party తరఫున, కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ రోజున విపిఆర్ గారి కుటుంబం అన్నా, విపిఆర్ గారన్నా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి ఎంతో మమకారం ఉంది. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో, ఇంకా చేస్తానే ఉన్నారు. రీసెంట్గా మన పార్టీ ప్రోగ్రాంలో తొలి అడుగు ప్రోగ్రాంలోకి వచ్చినప్పుడు ఉదయగిరిలో ఒక 2-3 సమస్యలు చెప్పినప్పుడు ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. 5-6 లక్షలు అవుతుందా, 10 లక్షలు అవుతుందా అని ఆలోచించకుండా ఇమీడియట్గా వాళ్ళు చెప్పేది విని సమస్యలు సర్దుబాటు చేయడం, సమస్యలు సాల్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు వారు ఉదయగిరి నియోజకవర్గం రావడం జరిగింది. నాకు అత్యంత ప్రీతిపాత్రులు. అంటే నేను ఎలక్షన్లో నాకు టికెట్ వచ్చిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ఆయన పార్లమెంట్ సభ్యులు కానీ టికెట్ వచ్చిన తర్వాత ఎంతో అండదండలుగా ఉండడం జరిగింది. వరకు అన్న ఎన్టీఆర్ గారిని నేర్పించారు. నేర్పించిన పార్టీ ఇది, క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ రోజు కూడా లైన్ దాటి బిహేవ్ చేయలేదు. ఆ లైన్ దాటాల్సిన అవసరం లేదు. అలాగే కూడా కొంతమంది ఎక్కడైనా కూడా మనకు చిన్న చిన్న వీడియోలు చేయడం, క్లిప్పులు చేయడం, తర్వాత విపరీతమైన థంబ్నైల్స్ పెట్టడం, ఇది కూడా మానుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఎవరికి ఒరిగేది ఏమి లేదు. అనవసరంగా మీకైనా కూడా అంతగా కావాలనుకుంటే కష్టపడి 4 రూపాయలు సంపాదించుకునే మార్గం చూడాలి. కానీ పనికి మాలిన్యాన్ని పెట్టి యూట్యూబ్లో పెట్టి వీడియోలు పెట్టి వాటి మీద థంబ్నైల్స్ పెట్టి వాటిని ఎంజాయ్ చేసుకుంటా అది ఎవరికి ఉపయోగం, సమాజానికి ఉపయోగం. అటువంటి వాళ్ళ పట్ల కూడా మీరు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఒక కన్నేసి ఉంచి వాళ్ళను కూడా మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే జర్నలిస్టు మిత్రులు సమాజం అందరికీ కూడా ఇది అంటగట్టే ప్రయత్నం చేస్తారు ఫ్యూచర్లో. కొంతమంది బ్లాక్మెయిలింగ్ బచ్చాలు కొంతమంది అక్కడ ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో కూడా ఒకరిద్దరు అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. దయచేసి వాళ్ళందరినీ కూడా దూరం పెట్టి రాష్ట్రం అంతా కూడా అందరికీ కూడా నేను విన్నవించుకుంటాను, మహిళలందరూ కూడా ఎవరిని ఎక్కడ ఒప్పించాల్సిన అవసరం లేదు. మీ అందరి వెనకాల మా పార్టీ ఉంటుంది. ప్రభుత్వం తరఫున ఏ సహాయం కావాలన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే మీరు రాజకీయాల్లో ఏదన్నా విధానాలు బాగాలేకపోతే, పనులు చేయకపోతే రాజకీయంగా మాట్లాడండి, విధానాల్ని పాలసీ పరంగా మాట్లాడండి. సమాధానం చెప్పడానికి కానీ కరెక్ట్ చేసుకోవడానికి కానీ మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పుకుంటూ, ఒక పక్క మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ మంది మహిళల్ని రాజకీయాల్లో తీసుకొచ్చి వారికి పెద్దపీట వేసి ముందుకు పోవాలని ఒక పక్కన telugu desam party ఆలోచిస్తూ ఉంటే, మరో పక్కన ysrcp పార్టీ మహిళల్ని మరింత దూరం జరిపే పరిస్థితి, రాజకీయాల నుంచి రాజకీయాలు చేయాలన్నా కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళందరి మీద ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది ysrcp నాయకులు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం, అందరికీ ఖబర్దార్ telugu desam party మహిళలందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. రేపు పొద్దున 33% మహిళలు రేపు అసెంబ్లీలో కూర్చోబోతా ఉన్నారు. ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా మా గౌరవ అధ్యక్షులు, అలాగే మా నాయకులు, మా యువ నాయకులు, అలాగే మన janasena పార్టీ అధినేత pawankalyan గారు అండగా ఉండడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా కూడా మార్పు తీసుకురావడానికి, అలాగే దీని మీద కఠిన చట్టాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. పాలసీలు కూడా కొన్ని మేక్ చేయాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియా నుంచి కానీ, సోషల్ మీడియా గురించి కానీ, ఇట్లా మాట్లాడే రాజకీయ నాయకుల పట్ల కానీ ఒక కఠినమైన పాలసీలు కూడా చట్టాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.